Tollywood heroine Samantha ఇటీవల నిర్మాతగా గ్రాండ్ గా ఎంట్రీ ఇచ్చింది. శుభం మూవీతో ఓ చిన్న పాత్రలో కనిపించిన శామ్ ఆ సినిమాను తన సొంత బ్యానర్లో నిర్మించింది. ఈ మూవీకి పాజిటివ్ టాక్ రావడంతో బాక్స్ ఆఫీస్ వద్ద పర్వాలేదనిపించింది. ఈ నేపథ్యంలోనే Samantha team success celebration grand గా చేసుకుంది. ఈ ఈవెంట్లో సమంత తన కెరీర్ గురించి పలు ఆసక్తికర విషయాలు పంచుకుంది. తన జర్నీని తలుచుకుంటూ ఎమోషనల్ అయింది. తాజాగా ఓ ఛానల్ నిర్వహించిన సినిమా అవార్డు ఈవెంట్లో మెరిసింది సమంత. ఈ ఈవెంట్లో పదిహేనేళ్ల సినీ కెరీర్ను పూర్తి చేసుకున్న సమంతను ప్రత్యేకమైన అవార్డుతో సత్కరించారు. ఈ సందర్భంగా సమంత టాలీవుడ్ సినిమా ఇండస్ట్రీపై ప్రశంసలు కురిపించింది. తెలుగు సినిమా పరిశ్రమకు నాకు అన్ని ఇచ్చింది, ఇదే నా కర్మభూమి అంటూ భావోద్వేగ ప్రకటన చేసింది. ఇదే ఈవెంట్కు హాజరైన అక్కినేని అమల సమంతను కొనియాడుతూ చప్పట్లు కొట్టి అభినందించింది. తాజాగా దీనికి సంబంధించిన ప్రోమోను విడుదల చేశారు మేకర్స్. ఇది చూసిన అభిమానులు అక్కినేని అమల తన మాజీ కోడలికి అభినందనలు తెలిపారంటూ కామెంట్స్ చేస్తున్నారు. కాగా రెండు వేల పదిలో వాసుదేవ్ మీనన్ దర్శకత్వం వహించిన ఏ మాయ చేసావే చిత్రంతో సమంత టాలీవుడ్ లో హీరోయిన్ గా అడుగుపెట్టింది. తర్వాత తెలుగులో బృందావనం, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, అత్తారింటికి దారేది, కత్తి లాంటి సూపర్ హిట్ సినిమాలో నటించింది. రెండు వేల పద్దెనిమిదిలో అక్కినేని హీరోగా నాగ చైతన్యను పెళ్లాడిన సమంత తర్వాత ఇరవై ఒకటిలో విడాకులు తీసుకుంది. గతేడాది నాగ చైతన్య హీరోయిన్ శోభితా ధూళిపాలను రెండో పెళ్లి చేసుకున్నారు. మరోవైపు సమంత బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ నిడమరుతో డేటింగ్ లో ఉన్న రూమర్స్ వినిపిస్తున్నాయి.